Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే oora mirapakayalu ఇంకా చల్ల మిరపకాయలు అంటారు కదా, అవి ఎలా చేయాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇవి మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో, పప్పుచారు వాటిల్లో తినడానికి చాలా బాగుంటాయి కదా. వాటిని ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా 1 కేజీ mirapakayalu తీసుకొని పచ్చిమిరపకాయలు అవి నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత మనం బజ్జీలకు ఎలాగైతే మధ్యలో ఒక చాకుతోటి చీరుకుంటాం కదా, అవి కూడా అలాగే చీరేసుకొని పెట్టేసుకోవాలి. కాకపోతే వీటికి కింద తోక అనేది కట్టు కాకుండా ఉండాలి. చూడండి, మధ్యలో వాటికే చీరుకోవాలి. అలా మొత్తము మనం ఎన్నైతే mirapakayalu తీసుకున్నామో ఆ mirapakayalu అన్నీ అలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. 1 కేజీ మిరపకాయలకి ఒక హాఫ్ లీటరు పెరుగు పడుతుంది, ఒక హాఫ్ లీటర్ పాల పెరుగు. అవి మంచిగా మిక్సీలో పట్టేసుకోండి. మజ్జిగ అంతా మామూలుగా కవ్వంతో చిలికితే తలకలు తలకలుగా ఉంటాయి కదా, అలా లేకుండా ఉండాలంటే ఆ పెరుగంతా మొత్తం మిక్సీలో పట్టేసుకుంటే ఫైన్ పేస్ట్ లాగా అయిపోయి మజ్జిగ చిక్కగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవి ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే గాజుది ఏదైనా ఉంటే దాంట్లో చేసుకోవాలి. సిల్వర్ మామూలుగా అల్యూమినియం దాంట్లో అయినా స్టీల్ దాంట్లో అయినా చేయొద్దు. అలా చేస్తే ఆ డబ్బాలు పాడవుతాయి, ఆ mirapakayalu కూడా పాడవుతాయి. అందుకోసమని ప్లాస్టిక్ది ఏదైనా ఉంటే డబ్బాలో చేసుకోండి. అలా మిక్సీలో పట్టుకున్న మజ్జిగ ఒక డబ్బాలో పోసేసుకొని ఒక పావు గ్లాసులో సగము ఉప్పు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం రసం వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఈ చీరుకున్న mirapakayalu మొత్తము మజ్జిగలో వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఉదయాన్నే చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రోజు ఉదయం ఎండబెట్టేసుకోవాలి కాబట్టి దాదాపు ఎక్కువ శాతం అయితే ఉదయమే చేసుకోవడానికి ట్రై చేయండి. 10 గంటల లోపంటే చేసేసుకుంటే మళ్ళీ మరుసటి రోజు 10 గంటల తర్వాత ఎండలో పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అవి మజ్జిగ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసేసుకొని మునిగేటట్టుగా mirapakayalu అవి పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మరుసటి రోజు పొద్దున్నే ఎండలో పెట్టడానికి ఒక గిన్నె మీద ఒక చిల్లుల గిన్నె పెట్టేసుకొని ఈ నానబెట్టుకున్న mirapakayalu మొత్తము ఆ చిల్లుల గిన్నెలో వేసేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఆ మిరపకాయల్లో ఉన్న మజ్జిగ మొత్తము కింద గిన్నెలోకి వచ్చేస్తాయి, కారిపోతాయి మొత్తము. చూడండి, అలా మొత్తము ఆ చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆ చిల్లుల గిన్నెలో అలాగే ఉంచేయండి. ఉంచేస్తే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా మజ్జిగ మొత్తం మజ్జిగ మిరపకాయల్లో కింద గిన్నెలో కారిపోతాయి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ ఎండలో పెట్టేసుకొని ఈ మొత్తం మిరపకాయలన్నీ ఆ కవర్ మీద పెట్టేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి.
ఎండలో పెట్టుకున్న తర్వాత సాయంత్రం పూట మళ్ళీ అవంతా ఎండిపోయిన తర్వాత ఈ ఎండబెట్టుకున్న మిరపకాయలు మొత్తము మళ్ళీ అదే మజ్జిగలో మనం ఏదైతే నానబెట్టుకున్నామో అదే మజ్జిగలో ఆ ఎండిన మిరపకాయలు మళ్ళీ వేసేసుకోవాలి. ఆ మజ్జిగ డబ్బాని పారబోయకండి, అట్లాగే ఉంచేసుకోవాలి. అదే డబ్బాలో సాయంత్రం ఎండిపోయిన మిరపకాయలు దాంట్లోనే వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే మళ్ళీ అలాగే వడబుట్టలో వేసేసుకొని మళ్ళీ ఎండబెట్టుకోవాలి. అలా 3 డేస్ ప్రాసెస్ చేసుకోవాలి. 3 డేస్ తర్వాత మొత్తము పూర్తిగా ఎండనివ్వాలి. తెమ్మ అనేది లేకుండా మంచిగా నీట్గా ఎండనివ్వాలి. ఈ ఎండిపోయిన తర్వాత గాలి తగలకుండా ఉన్న డబ్బాలో ఈ మిరపకాయలు మొత్తము వేసేసుకొని పెట్టేసుకోవాలి. గాలి తగిలితే మళ్ళీ మెత్తబడిపోతాయి, అవి గలగల అనేవి లేకుండా అయిపోయి మెత్తగా అయిపోతాయి. అంత టేస్ట్ కూడా బాగుండవు వేపుకున్నా కూడా. అందుకోసమే ఎయిర్ అనేది తగలకుండా ఉన్న డబ్బాలో పెట్టేసుకోండి. ఎన్ని రోజులైనా అసలు పాడుగావు. సంవత్సరం పొడుగైనా కూడా అసలు ఆ మిరపకాయలు అనేది పాడనేది కాదు అలా పెట్టుకోవడం వల్ల. అది మూడో రోజు మిరపకాయలు అండి నానబెట్టుకున్న ఇవి. మూడో రోజు తర్వాత అదంతా మొత్తం ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టుకొని మొత్తము పూర్తిగా ఎండిపోవాలి. చూడండి, అది మూడో రోజు మిరపకాయలు మొత్తం ఎండబెట్టేసుకోవాలి. తర్వాత డబ్బాలో ఎత్తి పెట్టేసుకొని ఆయిల్లో వేపి పెట్టేసుకోవడమే, ఏం లేదు, అంతే అయిపోయినట్టు oora mirapakayalu. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇవి ఎలా చేశానో ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది తర్వాతనే కమెంట్ పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతూనే ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. చూడండి, మొత్తం ఇలా పూర్తిగా ఎండిపోవాలి. ఇలా వైట్గా వచ్చేస్తాయి. పూర్తిగా ఎండిపోయిన తర్వాత మనం మిరపకాయలు అనేది ఇట్లా కింద వేసినప్పుడు గలగల అన్న సౌండ్ రావాలి. అలా ఎండిపోతే పూర్తిగా ఎండిపోయినట్టు. చూడండి, ఆయిల్లో వేపుకొని మజ్జిగన్నంలో తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి.